ఎప్పటికప్పుడు మర్చిపోతూనే ఉంటున్నాం ఆయన చేసినటువంటి కార్యాలు. ఆయన చేస్తానే ఉంటున్నాడు, మనము గుర్తించడంలా మనం మర్చిపోతున్నాం. ఏదో ఒక అవసరం వచ్చింది, ప్రార్థించాం, దేవుడు కార్యం చేశాడు. మరలా ఇంకొక ఆపద వచ్చింది, అప్పుడు గాబరా పడుతున్నాం. అప్పుడేమవుతున్నాం? గాబరా పడుతున్నాం. ఎందుకు? ఇది వరకు ఆపద వచ్చినప్పుడు చేయలేదా దేవుడు? మరి అది జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ గాబరా పడాల్సిన అవసరం ఏముంది? గాబరా పడుతున్నాము అంటే దాని అర్థం ఏంటి? కలవర పడుతున్నాము అంటే దాని అర్థం ఏంటి? నమ్మకము అనేటువంటిది లేకపోవడం. అంటే ఎప్పటికప్పుడు మన జీవితంలో దేవుడు ఒక వింత చెయ్యాలనేటువంటి మన కోరికను మనము విరమించుకోవాలి మిత్రులరా.